భారతదేశంలో గడిచిన 10 సంవత్సరాల కాలంలో మతపరంగా అనేక రకాలైన మార్పులు వచ్చినాయి. విపరీతమైన మార్పులు వచ్చినాయి గడిచిన 10 సంవత్సరాల కాలంలో. ఎందుకు ఈ గడిచిన 10 సంవత్సరాలను ప్రస్తావించాల్సి వస్తుందంటే అందరికీ తెలిసిన విషయమే. గడిచిన 10 సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఎవరు అధికారంలో ఉండి విపరీతంగా క్రైస్తవుల మీద, పర్టికులర్గా క్రైస్తవుల మీద విపరీతమైన దాడులు చేస్తూ, విపరీతమైన దూషణలకు దిగుతూ, అసలు క్రైస్తవ్యాన్ని భారతదేశంలో లేకుండా నిర్మూలన చేయాలనే విధంగా పనిచేస్తున్నారో గడిచిన 10 సంవత్సరాల కాలంలో అందరికీ తెలిసిన విషయమే. కేవలం ఓ మతానికి మాత్రమే వత్తాసు పలుకుతూ నాయకులము అని పిలువబడుతున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. ఎక్కువ పర్సెంట్గా క్రైస్తవ్యాన్ని మాత్రమే టార్గెట్ చేసి క్రైస్తవ్యం భారతదేశంలో ఉండటానికి అసలు వీలే లేదు అనే విధంగా దౌర్జన్యంగా క్రైస్తవుల మీద మారణకాండ సృష్టిస్తున్నారు. దాదాపుగా ఈ 2025, 2026 సంవత్సరాలకు వచ్చేసరికి ఇది ఇంకా తీవ్ర రూపం దాల్చిద్ది అనడంలో పెద్ద అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇంత స్పష్టంగా చెప్పాల్సి వస్తుంది అంటే, మా ఇంటి పక్కన ఒక వ్యక్తి, మా రిలేషన్ వ్యక్తే, ఈ భయంకరమైన మతతత్వ పార్టీకి వత్తాసు పలికే ఈ వ్యక్తి నాతో అంటున్న మాటలు ఏంటంటే, మీకుందరా ఈసారి మేము అధికారంలోకి వస్తే మీకుందే అని మాట్లాడుతున్నాడు. సరే, నేను కూడా అతనితో చాలాసేపు వాదించాను. మీకుందే అంటే ఏం చేయగలరు, ఏం చేస్తారు మీరు, మహా అయితే చంపగలరు, అంతకు మించి ఇంకేమన్నా చేయగలరా అని చెప్పేసి అతనితో మాట్లాడుతుంటే అతను చాలా స్పష్టంగా చాలా కరాఖండిగా మాట్లాడుతున్నాడు. ఈసారి మళ్ళీ వచ్చేది మేమే, మేము వస్తే ఇక మీరు ఉండరు అన్న విధంగా, అంటే ఇక మీరు అయిపోయారు, మిమ్మల్ని ఎవరిని మిగలనీయం, మిమ్మల్ని లేపేస్తాం అన్న విధంగా మాట్లాడాడు. ఈ మాటలను బట్టి ఏమర్థమవుతుంది అంటే, ఒక భయంకరమైన మతతత్వ పార్టీ ప్రజల్లో ఎంత విషాన్ని నింపుతుంది, క్రైస్తవ్యం పట్ల ఎంత విషాన్ని నింపుతుంది అన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని బట్టి క్రైస్తవులుగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా క్రైస్తవుడు అనేవాడు భారతదేశంలో విపరీతమైన చిత్రహింసలకు గురికాక తప్పదని మాత్రం ఈ విషయం దీన్ని బట్టి అర్థమవుతుంది. సో దానికి రెడీగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి, చిత్రహింసలు పడడానికైనా రెడీగా ఉండాలి. నేను అతనితో చాలాసేపు మాట్లాడాను. ఈ మత గ్రంథాల గురించి కానీ, దేవీ దేవతల గురించి కానీ, లేకపోతే క్రైస్తవ్యం గురించి కానీ, లేకపోతే రాజకీయంగా కానీ, చారిత్రాత్మకంగా కానీ, నాకు తెలిసినంతవరకు చాలా విషయాలు నేను మాట్లాడుతూ ఉన్నా. ఏ ఒక్క విషయానికి సమాధానం చెప్పడు కానీ అతని దగ్గర ఏ గ్రంథమూ లేదు. అతను నమ్ముతున్న దేవీ దేవతలకు సంబంధించిన ఏ గ్రంథమూ లేదు. బైబిల్ గురించి అస్సలు తెలీదు. కానీ విపరీతంగా మాట్లాడుతూ ఉంటాడు, విపరీతంగా మాట్లాడుతున్నాడు. ఎంత అంటే ఎంత భయంకరమైన అక్కసు అంటే, నేను నిన్ను చంపేసేవాడిని, కాకపోతే నువ్వు నా పక్కన ఉన్నావు, నువ్వు నా రిలేషన్ కాబట్టి బతికి బట్టకట్టావు అన్నంత విధంగా ఉందంత అతని మాట. అంత ఉక్రోషాన్ని వెళ్ళగక్కుతున్నాడు. కానీ ఈసారి మాత్రం ఇలాంటిది జరగదు, వచ్చేది మళ్ళీ మా పార్టీయే, మా పార్టీ అధికారంలోకి వచ్చింది, మీ సంగతి చూస్తాం, ఇక మీ సంగతి అయిపోయింది, ఇంకా మీ సంగతి అంతే అన్నంది. ఎంత భయంకరమైన అక్కసు అంటే, దీన్ని బట్టి అర్థమవుతుంది, భారతదేశంలో భారతీయుడిగా బ్రతికే కన్నా కానీ భారతదేశంలో క్రైస్తవుడిగా చనిపోవడం లాభం అని చెప్పి నాకు ఖచ్చితంగా అర్థమైంది. నేను చివరికి అతనితో స్పష్టం చేసిన విషయం ఏంటంటే, మీరు మహా అయితే చంపగలరు, నేను నా క్రీస్తు కోసం చనిపోవటానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. చంపుతావా? చంపేసేయ్, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ బతికేది 60-70 సంవత్సరాలే, కానీ పైన ఉంటుంది. ఇక్కడ ఏదో ఊగుతున్నారు మీరు, ఇక్కడ ఏదో ఎగురుతున్నారు మీరు, కానీ చనిపోయిన తర్వాత మీకు అసలు ఊపు పైన ఉండిద్ది, అక్కడ ఉండిద్ది వ్యవహారం అని చెప్పేసి నేను అతనితో మాట్లాడడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రీస్తు కోసం చనిపోవటానికి సిద్ధపడి ఉండాలి. గడిచిన 10 సంవత్సరాలు నేను చూస్తూ ఉంటే సంవత్సరం సంవత్సరం పెరుగుతుందే ఉంది తప్ప క్రైస్తవుల మీద దాడులు ఏమాత్రం తగ్గట్లేదు. అసలు క్రైస్తవులను నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. రీసెంట్గా జన్వాడ గ్రామంలో కూడా విపరీతంగా దాడులు చేసి 18 మంది ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లాల్సిన పరిస్థితి విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ బైబిల్లో ఉన్న వాక్యం ఏంటంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము. కానీ ఇక్కడ ఈ వాక్యాన్ని మనం ఏ విధంగా మార్చొచ్చు అంటే, భారతదేశంలో బ్రతికే కన్నా క్రీస్తు కోసం చావటం చాలా లాభం. భయపడకండి క్రైస్తవులారా, క్రీస్తు కోసం చనిపోవటానికి సిద్ధపడండి అనేది ఒక నినాదం. ఎందుకంటే ఇంత దారుణమైన పరిస్థితికి దిగజార్చి క్రైస్తవుల్ని నామరూపాలు లేకుండా చేయాలి, చర్చి అనేది భారతదేశంలో లేకుండా చేయాలి, నిర్మూలన చేయాలనే నినాదంతో పనిచేసే కొన్ని శక్తులు క్రైస్తవుల మీద విపరీతంగా పోరాటాలు చేస్తూ ఉన్నాయి. అయితే క్రైస్తవుడు మరణం కోసం భయపడకుండా ఉన్నట్టయితే ఇలాంటి ఉడత ఊపుల వల్ల ఎటువంటి ప్రమాదాలు జరగదు. మరణిస్తాం, అంతకుమించి ఇంకేం చేయలేరు వీళ్ళు. కాకపోతే మరణిస్తే మనం ఖచ్చితంగా క్రీస్తు దగ్గర ఉంటామన్న నమ్మకంతో కానీ మనం ముందుకెళ్ళినట్టయితే ఇలాంటి వాటికి భయపడాల్సిన అవసరం, బెదరాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే, మరీ చేతకాని వాళ్ళలాగా చేతులు ముడుచుకొని కాళ్ళు ముడుచుకొని కూర్చునే కన్నా మనం చేయాల్సిన పనిని మనం కానీ సక్రమంగా చేయగలిగితే, మనకే కొన్ని హక్కులు ఉన్నాయి, చట్టంలో కొన్ని హక్కులు మనకే కల్పించారో వాటి ప్రకారం మనం ముందుకు వెళ్ళగలిగితే గనక, న్యాయ పోరాటం చేయగలిగితే గనక ఖచ్చితంగా మనకు కూడా న్యాయం జరిగిద్ది. దేవుడు మన పక్షాన పోరాటం చేస్తాడు, ఖచ్చితంగా మనకంటూ న్యాయం జరిగిద్ది. అయితే ఇంకా విపరీతమైన దాడులు జరుగుతాయి అనడంలో అతిశయోక్తి అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తు కాలంలో దాదాపుగా మరో మణిపూర్ తలపించిద్ది అన్న అంచనాలు అయితే దాదాపుగా ఉంటాయి. ఎందుకంటే విపరీతంగా ఇంకా ఇంకా దాడులు పెరుగుతున్నాయి తప్ప తగ్గేదేమీ లేదు. ఎక్కడ చూసినా కానీ బైబిల్ కనబడితే చాలు ఒక్కొక్కటి గుచ్చబడుతున్నాయి, బైబిల్ మాట వినబడితే చాలు ఒక్కొక్కటి గుచ్చబడుతున్నాయి. ఎక్కడ బైబిల్ మాట వినపడినా, ఎక్కడ క్రీస్తు గురించి మాట వినపడినా, ఎక్కడ వాక్యం వినపడినా సరే ఒక్కొక్కటికి ఉచ్చ కారిపోతున్నాయి అనమాట. సో దాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళు ఏం చేయాలంటే విపరీతంగా దాడులు చేయాలి, క్రైస్తవ్యాన్ని నిర్మూలించాలి. అదే కంకణం కట్టుకొని అదే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. మనమైతే పరలోకమే లక్ష్యంగా పనిచేసినట్టయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఇలాంటి వాటి వల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు, ప్రాణాపాయం తప్ప. ప్రాణాపాయం వచ్చినా సరే మనం క్రీస్తు కోసమే కానీ నిలబడగలిగితే మనం ఖచ్చితంగా దేవుడితో ఉంటాం. ఈ లోకంలో మహా అయితే ఒక 60-70 సంవత్సరాలు బ్రతకగలం. ఆ తర్వాత మనం క్రీస్తుతో యుగాయుగాల జీవితం చేయగలం ఖచ్చితంగా. ఆ యుగాయుగాల జీవితం చేయడానికి మాత్రమే మనం పోరాటం చేయాలి, మన ప్రయత్నం చేయాలి.